యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని ప్రతిభ ఒకేషనల్ జూనియర్ కళాశాలలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని ప్రతిభ ఒకేషనల్ జూనియర్ కళాశాలలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాట్లాడుతూ ఉద్యోగాల్లో విజయం సాధించాలంటే నైపుణ్యాన్ని పెంచుకోవాలని యువతకు సూచించారు. అప్పటి కాలంలో ఉద్యోగం కోసం యువత కంపెనీల చుట్టూ తిరిగేవారని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని అన్నారు. ఈ జాబ్ మేళాలో సుమారు 10 కంపెనీలు పాల్గొనగా 90 మంది విద్యార్థులు జాబ్ మేళాను వినియోగించుకున్నారు. ఇందులో 15 మంది ఎంపికయ్యారు. ఈ సందర్భంగా జాబ్ మేళాను ఏర్పాటు చేసిన కళాశాల యాజమాన్యాన్ని కంపెనీ ప్రతినిధులు జోసెఫ్ రెడ్డి, నవీన్ రెడ్డి, సందీప్ కుమార్లను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రైవేట్ జూనియర్ కళాశాల ప్రధాన కార్యదర్శి బత్తుల శంకర్, ఉమ్మడి నల్గొండ జిల్లా జాయింట్ సెక్రటరీ మదిన మల్లేశం, జిల్లా సభ్యులు వెంకట్రాజు, కళాశాల కరస్పాండెంట్ ధనలక్ష్మి, కళాశాల ప్రిన్సిపల్ సిల్వర్ శ్రీనివాస్, అధ్యాపక బృందం పూజ, బి శ్వేత, ఎం సంధ్య తదితరులు పాల్గొన్నారు.